Welcome to APTV 10 news. రాష్ట్ర అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని వీధి వీధిలో ఇంటింటికి ప్రచారం చేస్తున్న మంత్రాలయం నియోజకవర్గం కాంగ్రెస్ అభ్యర్థి మురళీకృష్ణ రాజుదొర. కర్నూలు జిల్లా కోసిగి ఇండియా కూటమి కాంగ్రెస్ పార్టీ గెలిస్తే రైతులకు 2 లక్షల రుణమాఫీ ఇస్తుందని మంత్రాలయం కాంగ్రెస్ అభ్యర్థి పిఎస్ మురళీకృష్ణ రాజుదొర అన్నారు. సోమవారం స్థానిక 8, 9 వార్డులలో ఇంటింటికి తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వల్ల ఎటువంటి అభివృద్ధి జరగలేదని, మతతత్వ పార్టీ అయిన బీజేపీకి ఓటు వేస్తే రాబోయే రోజుల్లో రాజ్యాంగం అంతమవుతుందన్నారు. వైసీపీ పార్టీకి ఓటేస్తే రాష్ట్రంలో విచ్చలవిడిగా భూ కబ్జాలు, ఇసుక మాఫియా పెట్టరేగిపోతుందన్నారు. మిత్రపక్షాలైన సిపిఐ, సిపిఎంతో ఇండియా కూటమి జతకట్టి దేశవ్యాప్తంగా కాంగ్రెస్ జెండాను ఎగరవేస్తామన్నారు. ప్రజా సమస్యలపై పోరాడే కమ్యూనిస్టులు కాంగ్రెస్ పార్టీ వెన్నంటే ఉండి పార్టీ అభివృద్ధికి, గెలుపుకు కృషి చేస్తానన్నారు. రాష్ట్రంలో, కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే రైతు పెట్టుబడి మీద 50% లాభంతో మద్దతు ధర మొదటి సంవత్సరం కేంద్రం ద్వారా 30 లక్షలు, రాష్ట్రం ద్వారా 2,50,000 ఉద్యోగాలు, ఉపాధి హామీ కూలీకి రోజుకు కనీస వేతనం 400 రూపాయలు, వృద్ధులకు, వితంతువులకు 4,000 పెన్షన్, వికలాంగులకు 6,000 పెన్షన్ అందిస్తారన్నారు. ఉచిత విద్య కేజీ టు పీజీ, ఇల్లు లేని వారికి 5 లక్షలతో ఇల్లు, ప్రత్యేక హోదా, 10 సంవత్సరాల గ్యారంటీ వంటి ప్రత్యేక హామీలు కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తుందన్నారు. మీ అమూల్యమైన రెండు ఓట్లను హస్తం గుర్తుపై వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస దొర, గోపాల్, వీరేష్, మల్లయ్య, తిక్కన్న, రాముడు, వీరేష్, రాజు, వీరేష్, రుక్మిణీదేవి, భాగ్యశ్రీ, లలితమ్మ, నీలిమ, విజయలక్ష్మి, లలిత, రాజశేఖర్, శ్రీను, సురేష్, సతీష్, శివ, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
2 లక్షలు రుణమాఫీ ఉంది. ఇల్లు లేకున్న వాళ్ళకి 5 లక్షలు ఉంది. చేయాలి, కాంగ్రెస్తోనే సాధ్యం. నీళ్లు, కాలువ చేద్దాం. మా ఊరితో వచ్చింది అది. అవకాశం ఇవ్వండి ఒకసారి.
పెరిగిన ధరలొక వైపు, పేదరికం మరోవైపు, అభివృద్ధి వీర్యం తీరా పేదోడికి బలమొచ్చింది, భవిష్యత్తుకు భరోసా.